Devara పాటకు డ్యాన్స్ ఇరగదీసిన డైరెక్టర్ రాజమౌళి. ఈ విషయం సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతుంది. ఇక రాజమౌళి, రమ వీరి దంపతుల గురించి మనందరికీ తెలిసిందే. రాజమౌళి తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తెలుగులోనే డైరెక్టర్గా దూసుకుపోతూ ఉన్నాడు. మగధీర, బాహుబలి, విక్రమార్కుడు, త్రిబుల్ ఆర్ మూవీలతో ఇంకా ఎన్నో సినిమాలు తీశాడు రాజమౌళి. ముఖ్యంగా త్రిబుల్ ఆర్ మూవీతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న రాజమౌళి ఇక తాను ఏది చేసినా పెద్ద సెన్సేషనల్ అనే చెప్పాలి. రాజమౌళి అలాగే రమ ఇద్దరు భార్యాభర్తలు. వీరు మరి ఏ సినిమా తీసినా రాజమౌళి డైరెక్ట్ చేస్తే మరి రమ గారు కూడా డ్యాన్సర్లో పర్ఫెక్ట్ అని చెప్పాలి. డ్యాన్సే కాదు, కొన్ని సినిమాలకి డ్రెస్ అలాగే వాటికి సంబంధించిన కొన్ని స్టిల్స్ కూడా తాను ప్రొడ్యూస్ చేస్తూ ఉంటారు రమ గారు. అయితే ఈ నేపథ్యంలోనే మరి రీసెంట్గా జూనియర్ ఎన్టీఆర్ మూవీ Koratala Siva దర్శకత్వంలో వస్తున్న దేవర మూవీ నుంచి ఒక సాంగ్ రిలీజ్ అయింది. ఆ సాంగ్ సోషల్ మీడియానే ఊపేస్తుంది. ఇక స్టార్ డైరెక్టర్ అయిన రాజమౌళి, రమ ఇద్దరు కలిసి దేవర పాటకి డ్యాన్స్ ఇరగదీసినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక వీరిద్దరూ మంచి దంపతులు. ఎక్కడికి వెళ్ళినా చాలా సంతోషంగా ఉంటారు. ఎవరి విషయంలోనైనా సరే మరి ఎక్కువగా హెల్పింగ్ విషయంలో కూడా చాలా ముందుంటారని చెప్పొచ్చు. రాజమౌళి, రమ డ్యాన్స్ చేసి మరి ఎన్టీఆర్ పాటకు డ్యాన్స్ చేసి కూడా సోషల్ మీడియాను ఊపుతున్నారట.